కాదు ఒళ్ళంతా మెరిసిపోతుంది అనుకో తీసుకొచ్చారా వా పెనుమిటి గుండె బలమే కాదు బుద్ధి బలం కూడా మస్తుగా ఉంది తమ్మి ఇంకా నా కంటికి కనిపిస్తున్నావంటే నీ ఆయుష్ చాలా గట్టిదిరావు నీ చేతిలో ఆరు కోడిని గోస్తే తిన్నావు గొర్రెను గోస్తే తిన్నావు తాగిపిస్తే తాగినవు నేను చంపమంటే చంపినవు ఇప్పుడెందుకు నాకు ఇట్లా చేసినావు నువ్వు తినిపిస్తే తిన్నా తాగిపిస్తే తాగినా విశ్వాసంగా పనిచేసే కుక్క లెక్క ఇప్పటికీ చెప్తున్నా నువ్వు చేసిన తప్పన్నా ఆరంగుళాల నాలుక అదుపులో లేకపోతే ఆరడుగుల శరీరం బాధపడతదిరా కంట్లో నలుసుని కాల్లో ముల్లుని తీయకుండా ఎవడైనా వదిలేస్తాడ్రావుతో ఆడుకోవద్దంటే విన్నావు కాదు మనం ఆడుకున్నప్పుడు అది నిద్రపోద్ది అది ఆడుకున్నప్పుడు మనం నిద్రపోతాం ఇంకా చంపమన్నది చంపించింది మాములు మనిషిని కాదు వేలాది మంది పూజించే దేవతని దేవత కత్తి పట్టిన వాడికి భయం భక్తి ఉండకూడదురా ఉంటే భగవంతుడు పైకి పిలుస్తాడు ఆ రెండు ఉన్న నిన్ను

నా చేతుల్లో తచ్చిన పంచాక్షరి నన్ను చంపుతుందా మళ్ళీ వస్తుందా రమ్మను రానే రమ్మను ఎక్కడున్నావే నేను రావట్లేదే ప్రాబ్లం ఏమైంది మా పోచమ్మ నుంచి తప్పించుకోవడానికి ఇంట్లో ఫోటో తీసుకొచ్చి ఇచ్చాను కదా అవును వాడు పెద్ద క్రిమినలే క్రిమినల్ ఒక్క ఫోటో వల్లే ఇంత ప్రాబ్లం జరిగిందంటే ఇంకా శ్రీరామ్ దగ్గర ఉన్న నా డైరీతో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అయితే ఒక పని అర్జెంట్ గా నీ డైరీ తెచ్చేసుకోము తీసుకోవడానికి వెళ్తున్నా సరే ఓకే బాయ్ వాట్ సర్ప్రైజ్ తిది నక్షత్రం లేకుండా అతిథి రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది స్టోరీలో తో నా డైరీ నాకు ఇవ్వు ఓ సారీ మీ డైరీ నా దగ్గర ఉండిపోయింది కదా ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు కాఫీ తాగి డైరీ తీసుకుని వెళ్తారు కానీ రండి ముందు నా డైరీ నాకు ఇస్తే నేను వెళ్తాను అరే ఎందుకంత తొందర రండి ప్లీజ్ రండి కూర్చోండి ప్లీజ్ జస్ట్ వన్ మినిట్ ఇప్పుడే వచ్చేస్తాను నువ్వు ఎంత వెదబోయి వీడియో క్లెప్పించి వస్తేనే తెలుస్తుంది వాట్ నా చుట్టూ తిరుగుతున్న వీడియో తీస్తూ అవి చూసి ఎంజాయ్ చేస్తున్నావండి నీదిద్దర్ నీచమైన మెంటాలిటీ అని ఎప్పుడూ అనుకోలేదు అని మాట్లాడద్దు నేను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది నీలాంటి ఇలాంటి వెదవని వదలకూడదు అని ప్లీజ్ నేను తీసిన వీడియో వల్ల నీ కోపం రావడం సహజం కానీ అదే వీడియో ఓ పసి ప్రాణాన్ని నిలబెడుతుంది రా చూడు కూతురు లక్ష్మి టీవీలో కనిపిస్తూ నువ్వే తన్ను ఆడిస్తుంది నీ చూపే తన్ని నిద్రపుచ్చుతుంది అమ్మా నా దురదృష్టంలో కూడా నా కూతురు అదృష్టం వల్ల నువ్వు నాకు కనపడ్డావు నీ చుట్టే తిరుగుతూ నిన్నే ఎందుకు వీడియో తీసంత సార్ నా భార్య పంచాక్షరి పూలన్నీ రోజుల నుంచి ఇదే తంతు అసలు ఈ పూల దొంగతనం ఏంటో అర్థమై కావడం లేదు మీరు ఈ ఊరు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు తెలీదు ఈ పూలన్నీ కోసేది పంచాక్షరి మీ ఇంట్లోనే కాదు ఈ ఊర్లో ప్రతి ఇంట్లో పూలు తనే కోస్తుంది అన్ని పూలు కోసుకుని ఏం చేసుకుంటుందా పంచాక్షరి ఏంటి మరి లేకపోతే ఏమిటమ్మా నేను చేయవలసిన పూజలన్నీ నువ్వే చేసేస్తున్నావు నేను ఊరంతటికి ప్రసాదం పంచిపెడితే నువ్వు నాకే ప్రసాదం పంచిపెడుతున్నావు అదే తప్పైపోయింది సరదాగా అన్నారమ్మా అయినా పంచాక్షరి తప్పు చేసిందంటే ఈ ఊళ్ళో ఎవ్వరూ నమ్మరు ఈ గుడిని ఇది ఆ దేవతని ఇది ఎప్పుడు ఊరు బాగుండాలి వాళ్ళు బాగుండాలి వీళ్ళు బాగుండాలి అని మొక్కుకుంటావు నీ పెళ్లి త్వరగా కావాలి అని మొక్కుకోవమ్మా నా కోసం నేనేమి అడగను నాకేం కావాలో అన్ని అమ్మకి తెలుసు వెళ్ళస్తాను పంతు గారు మంచిదమ్మా పంచాక్షరి నువ్వు ఒక్కసారి మా ఇంట్లో కాలు పెడితే మైండ్ ఇంట్లో మహాలక్ష్మి కొలువైనట్లే కష్టపడి కట్టుకునే ఇల్లు గుడికన్నా గొప్పది బాబాయ్ లోపలికి రామ్మా అమ్మా లేట్ అయితే హైదరాబాద్ లో ఫ్లైట్ మిస్ అవుతానే బయలుదేరతాను ఫ్లైట్ మిస్ అవని ఇంకేదైనా కానీ పంచాక్షరి ఎదురు రాకుండా నువ్వు బయలుదేరే సమస్య లేదురా అదిగోనండమ్మా పంచాక్షరి వచ్చేసింది అమ్మా పంచాక్షరి నువ్వు బోనాల పండగ నాడు చెప్పినట్టే మా అబ్బాయికి అమెరికాలో ఉద్యోగం వచ్చిందమ్మా అవునక్క ఎల్లొస్తాను మళ్ళీ ఏ బోనాల పండగ ఏంటో చూడు తమ్ముడు ఊరు వదిలితే నీరు వదిలినట్టు కాకూడదు అమ్మా నాన్నల్ని మర్చిపోవద్దు అలాగే నీ ఆశయం వదులుకోవద్దు క్షేమంగా వెళ్ళరా అలాగే రా నమస్కారం అండి నమస్తే ఎవరు బాబు నువ్వు నా పేరు శ్రీరామ్ నాకు ఈ ఊర్లో ఎవరూ తెలియదండి ఒక పంచాక్షరి తప్ప ఎందుకు ప్రేమించానో చెప్పలేను కానీ ఎంత ప్రేమించానో చెప్పగలను నా ప్రాణం అంతా మీ గురించి విన్నాను నా గురించి చెప్పడానికి నాకెవరు లేరండి మీరు నాకు పెద్దదిక్కు కావాలి అదయ్యా ఆ కుర్రాడు తన మనసులో మాట చెప్పాడు ఆ కుర్రాడు అనాథైనా బాగా చదువుకున్నాడు శ్రీరామ్ కి ఎవరూ లేరు గనక మన నిచ్చి పెళ్లి చేస్తే తనతో పాటు మీ ఇంట్లోనే ఉంటాడు ఏమంటావు శంకరనారాయణ ఏమనేదేముంది మన దీక్షితులు గారు చెప్పింది అక్షర సత్యం పంచాక్షరి నీ కూతురే అయినా మన ఊరంతటికి తల్లి లాంటిది శంకరం ఇంకేమి ఆలోచించకు పెళ్లి చేస్తే పిల్లలిద్దరూ మన ఊళ్ళోనే మన కాళ్ళ ముందే ఉంటారు నాకేం అభ్యంతరం లేదు గాని ఒక్కసారి మా అమ్మాయిని కూడా అడిగి అలాగే చూడు శ్రీరామ్ నీ చేతుల్లో పెడుతున్నది మా పంచాక్షరిని కాదగా మా ఊరి పంచప్రాణాన్ని చూడు బాబు నీకు విషయం చెప్పాలి ప్రతి సంవత్సరం వచ్చే బోనాల పండక్కి మా పంచాక్షణ మీద అమ్మవారు ఆహ్వానిస్తుంది భార్య అయితే భర్తగా ప్రేమిస్తాను దేవత అయితే భక్తున్నై పూజిస్తాను ఇంట్లోనే ఉన్నావా ఇదిగో నా మనవలతో ఆడుకుంటున్నాను ఏం బాబు బాగున్నావా బాగున్నానండి ఏమిటి ఊరు పెద్దలంతా కట్టగట్టుకు వచ్చేసారు నీకు ఉంది రేపు మంగళవారం నుంచే మన ఊళ్ళో బోనాలు అవునవును చాటింపు ఇక్కడి నుంచే ప్రారంభించడం మన సంప్రదాయం కదా అలా కానివ్వండి అమ్మాయికి పసుపు కుంకాలు ఇవ్వండి